మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండలం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా మహబూబ్నగర్ లోక్ సభ బిజెపి అభ్యర్థి డీకే అరుణ.
నరేంద్ర మోదీ గారు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి నాయకుడు మన భారతదేశంలో మన ప్రధానిగా ఉండడం మనం కోరుకోవాలన్నా, లేకుంటే ఏమి తెలవకుండా ఏమి చేయకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పే అబద్ధ మాటలు నమ్మాలన్నా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఉగ్రవాదుల దాడులను ఉగ్రవాదుల దాడులు పని చేసిన ఓటేయాలన్నా, ఆశ పెట్టుకున్న ఓటేయాలన్నా. కాబట్టి అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ములారా, ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాన మనం తిరగాలి. గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరికి చెప్పాలి నరేంద్ర మోదీ గారి.
సారథ్యంలో అంతకు పదింతల అభివృద్ధిని ఈరోజు మనమందరం కూడా చూస్తున్నాం. దానికి నిదర్శనం ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ తల్లి దగ్గరకు పోయినా, ఏ యువకుని దగ్గరకు పోయినా, ఏ రైతు దగ్గరకు పోయినా, ఏ ఉద్యోగస్తుని దగ్గరకు పోయినా, ఎవరి దగ్గరకు పోయినా ఒకటే మాట, ముందర భారతదేశం ఈ రోజు గౌరవంగా నిలబడ్డదంటే దానికి కారణం మన ప్రధానమంత్రి మోడీ గారు. మన భారతదేశాన్ని విశ్వగురువుగా ప్రపంచం ముందర నిలబెట్టినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకే ఈ రోజు మేమందరం కూడా నిర్ణయించుకున్నాం, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తామని. ఒక చదువురాని తల్లి, చదువురాని చెల్లెలు కూడా ఈ రోజు గ్రామ
పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క పార్లమెంటులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ఆ పై స్థాయి కార్యకర్తలను కలుసుకోవడానికి ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తను కలుస్తూ ఉన్నాం. మరి రాబోయేటటువంటి ఎన్నికల్లో మరి ఏ విధంగా మనం బూత్ స్థాయిలో మెజార్టీ తీసుకొచ్చుకోవాలా, నరేంద్ర మోదీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం ద్వారా అందినటువంటి పథకాల విషయంలో, అభివృద్ధి విషయంలో, దేశాభివృద్ధి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, గ్రామాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ, ఈరోజు మహిళల కోసం కానీ, రైతుల కోసం కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రతి ఒక్క ఓటరు ఓటరుని మనం అడిగి ఓటు వేయించుకోవాలని, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు ఓటు వేయడానికి ప్రతి ఒక్కరు నరేంద్ర మోదీ గారి నాయకత్వం కావాలి, వారు ప్రధానమంత్రిగా ఉండాలి, ఇక్కడ పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ గెలవాలని ప్రతి ఒక్కరు ఇవాళ కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఎవరిని అడిగినా ఈసారి మోదీకే, ఈసారి మోదీకే, బీజేపీకే, కమలం పువ్వు గుర్తుకే అని మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మా కార్యకర్తలందరూ ఓటు వే అంటే మనం ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలని ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళు చేసిన మోసాలు, ఆరు గ్యారంటీల మోసాలను కూడా వివరిస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే రెండు కూడా ఆ మురిగిపోయేటటువంటి ఓట్లు. ఈ యొక్క ఫలం ప్రజ ప్రతి ఒక్కరికి ఓటు ఫలం అందాలంటే ఈ ఓటు దేశం కోసం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడం కోసం, కాబట్టి ఈ ఓటును పూర్తిగా మనం సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మన కార్యకర్తలు వెళ్ళి మనం ఓటు అడగాల అడగాల్సిన ధర్మం ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త ఓటర్ని కలుసుకొని నరేంద్ర మోదీ గారి పథకాల గురించి వివరించి, అభివృద్ధిని గురించి వివరించి, దేశం యొక్క కీర్తిని ఏ విధంగా నరేంద్ర మోదీ గారు ప్రపంచ దేశాలకు చాటి చెప్పిండో వివరించి, ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారో తెలియజేసి, రైతులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోదీ గారి వల్ల ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సహకరించినటువంటి నేపథ్యంలో, అభివృద్ధి ఫలాలు అందించిన నేపథ్యంలో మరి ఈరోజు మా కార్యక్రమంలో పాల్గొని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయాన్ని ప్రతి బూతులో భారీ మెజార్టీని సాధించే దిశగా మరి పనిచేయాలని చెప్పి వారికి అందరికీ కూడా ఒక దిశా నిర్దేశాన్ని పార్టీ పరంగా అందిస్తూ మరి కార్యక్రమాలను అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి మండల కేంద్రంలో ఉన్న కార్యకర్తలకు మరి ఈ యొక్క ఉత్సాహాన్ని, వాళ్ళు ఉన్న ఉత్సాహాన్ని కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఎక్కడెక్కడ ఈ మీటింగ్స్ మేము ఏర్పాటు చేసుకున్నామో అక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, రైతులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. సో ఈరోజు వాతావరణం అంతా కూడా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి మళ్ళీ కావాలి, ఇక్కడ పార్లమెంటులో మరి డీకే అరుణమ్మ గెలవాలని వారు ఏవైతే ఆకాంక్షించి వాళ్ళ పెద్ద ఎత్తున మరి ఎక్కడికి వెళ్ళినా వారు నీరాజనాలు పలుకుతా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఘన స్వాగతాన్ని అందిస్తా ఉన్నారు. మరి కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున జోష్లో ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు పొందుతా ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో ఈ యొక్క పార్లమెంటులో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారు. నరేంద్ర మోదీ గారికి పాలమూరు పార్లమెంటును భారతీయ జనతా పార్టీ తరఫున బహుమతిగా ఇస్తారు.